పచ్చి పాల వెన్నెల నేలన పారబోసినట్టు పూసెనే పునుగు పూల తోటలు పచ్చి పసుపు బొమ్ములో.
కొట్టొచ్చు గట్టిగా చప్పట్లు, ఇబ్బంది లేదు. 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగేటువంటి ఈ పండుగలు విశ్వవ్యాపితమైనవి. ఒకప్పుడు బతుకమ్మ తెలంగాణ ప్రాంతంలో మాత్రమే చేసుకునేటువంటి వాళ్ళం. కానీ తెలంగాణ ఉద్యమం ఒకసారి ప్రారంభమై ముందుకు సాగేటువంటి క్రమంలో తెలంగాణ ఉద్యమానికి ఉండేటువంటి సాంస్కృతిక పార్శ్వాన్ని కూడా, కల్చరల్ ఆస్పెక్ట్ని కూడా జోడించి మనం ప్రజలను ఎడ్యుకేట్ చేయడానికి ఈ బతుకమ్మ సంబరాలను విశ్వవ్యాపితంగా చేయడం ప్రారంభించింది. భూగోళంలో గాలి పీల్చినంత దూరం ఎక్కడెక్కడైతే గాలి పీలుస్తారో, మానవులు ఆక్సిజన్ పీలుస్తారో, ఈ భూగోళంలో ఉండేటువంటి ప్రతి దేశంలో ఎందరో కొందరు తెలంగాణ వాదులు, తెలంగాణ ప్రజలు ఉన్నారు. అంటే గాలి వీచినంత దూరం తెలంగాణ పూల సుగంధం అనేటువంటిది ఇవాళ విశ్వానికి ప్రాకింది, వ్యాపించింది. ఈ తెలంగాణ బతుకమ్మను విశ్వవ్యాపితం చేసినటువంటి ఘనత తెలంగాణ సాంస్కృతిక కోణాన్ని అలవర్చుకొని ముందుకు తీసుకుపోయిన ప్రజలది, కళది, కళాకారులది, కవులది, రచయితలది. అదేవిధంగా సోదరి కవిత గారు ప్రత్యేకంగా ఈ బతుకమ్మను విశ్వవ్యాప్తం చేయడంలో తనదైనటువంటి పాత్ర పోషించింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. తన శక్తి మేరకు అద్భుతమైనటువంటి పాత్ర పోషించినారు. ఇవాళ ఒక గొప్ప దినం. ఈ బతుకమ్మ సంబరాల రోజునే మనం ఇవాళ మహాత్మా గాంధీ జాతి పిత వారి యొక్క జన్మదినాన్ని జరుపుకుంటున్నాం. ప్రపంచంలో ఉండేటువంటి అన్ని దేశాల్లో కూడా ఇవాళ.